ఏదైనా చెప్పదలుచుకున్నావు నువ్వు, నీకు ఎవరైనా భయపిస్తున్నారా, ఇంకేమైనా చెప్పదలుచుకున్నావు వాస్తవాల గురించి? అంటే చాలామంది ఫోర్స్ఫుల్గా నీతో చెప్పించారు అన్న విషయాలు కూడా చెప్తున్నారు. మేము విశాఖపట్నం నుండి వచ్చాం, మీ ఉద్దేశం ఏంటి, మీరు ఏమనుకుంటున్నారండి?
సార్ నిజంగా జరిగింది 7:30 నుంచి 7:30 8 లోపు అవుతుంది టైం. అప్పటి నుంచి ఒక 30-35 మినిట్స్ జరిగింది మాత్రం నాకు తెలుసు ఫుల్ క్లారిటీగా. ఆల్రెడీ బిఫోర్ న్యూస్లో అన్ని ఛానల్స్లో చెప్పాను.
ఇక్కడేనా?
ఇక్కడ సైడ్ వస్తే మీకు మళ్ళీ నేను
ఎక్కడ
రండి రండి.
చూపించగలుగుతాను.
ఏ సైడ్లోనే?
టీ తాగింది మాత్రం ఇక్కడ
అదే అదే
నిలబడండి ఇక్కడ,
టీ ఇక్కడ తాగాడు. ఆ,
నిలబడి బ్రదర్. ఇక్కడ నేను ఎస్ఐ గారు అనుకో, పాస్టర్ గారు అనుకో, మామూలుగా నేను ఇక్కడ నుంచి ఇచ్చాను.
ఉమ్,
ఇక్కడ నుంచి ఇచ్చినప్పుడు అటు తిరిగి ఉన్నారు ఈయన పాస్టర్ గారు అనుకోండి, ఇలా మామూలుగా ఉండండి, ఇలా తిరిగి వాటర్ ఇచ్చినప్పుడు తీసుకున్నారు. అప్పుడు మాస్క్ తీశారు, హెల్మెట్ అంతే ఉంది. తర్వాత ఇటు సైడ్ ఇక్కడ మట్టి అంటుంది, ఎర్ర మట్టి, ఇక్కడ మట్టి అంటుంది కాలుకి.
మీరు వెనక నుండి తీశారు,
నేను వెనక నుంచి ఇలా ఇస్తాను కదా, ఇది లేదు, ఇది సిటీ మార్చాను, ఇలా ఇస్తాను కదా, అప్పుడు ఇలా తిరుగుతారు కదా, అప్పుడు చూశాను ఇలా వెళ్ళిపోయారు ఎస్ఐ గారు, వాళ్ళిద్దరు ఇలా వెళ్ళిపోయారు, ఫ్రెండ్ లాగానే వెళ్ళిపోయారు. అలా
ఆ. ఇప్పుడు
ఇదే పొజిషన్ బుల్లెట్ బండి అండి, ఇదిగో ఇదే
బుల్లెట్ బండి ఇక్కడ పెట్టారా? ఆ,
బుల్లెట్ బండి.
ఆ. ఇక్కడ పెట్టారు బుల్లెట్.
ఇక్కడ బండి ఇక్కడ నుంచి మాత్రమే నా దగ్గరికి వచ్చిన 35 మినిట్స్ నాకు తెలుసు.
ఆ.
నేను బుల్లెట్ బిగించేటప్పుడు ఇక్కడ కూర్చున్నాను.
మీరు హెడ్లైట్ బిగించేటప్పుడు.
ఇక్కడ నుంచి నేను ఇలా బిగిస్తున్నాను కదా, ఇలా బిగిస్తున్నా, ఇలా కూర్చొని ఇక్కడ కూర్చున్నాను.
ఆయన ఇక్కడ కూర్చున్నాడా? ఆ, ఆ. ఇదే సిట్టింగ్.
ఇదే సిట్టింగ్, ఇలా కూర్చున్నాను, హెల్మెట్ అన్నీ ఉన్నాయి, ఇలా కూర్చొని చూస్తున్నాను, అలా బిగిస్తున్నాను.
ఆ,
ఒక ఇక్కడ కూర్చొని కూడా ఒక 18 నిమిషాలు 15 నిమిషాలు అవుతుంది. ఎస్ఐ గారు తీసుకొచ్చింది బై, మీరు వస్తే వెళ్దాం.
ఆ.
పదండి పదండి.
ఇప్పుడు ఆయన పార్క్ లో ఉన్నాడా? పార్క్ లో పడిపోయాడా లేకపోతే కూర్చుని ఉన్నాడా?
అది నాకు తెలియదండి.
ఆ,
3 గంటలు ఉన్నారని ఎస్ఐ గారు చెప్పారు. 2 గంటలు 3 గంటలు అక్కడ కూర్చొని ఉన్నారు.
ఆ, ఆ,
అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ నుంచి నా దగ్గర తీసుకొచ్చినప్పుడు మాత్రం మీకు ఆల్రెడీ ఫోటో పెట్టారు కదా యూట్యూబ్ లో, అన్నింటిలో ఫోటోలు పెట్టారు, కూర్చున్నట్టుగా అన్ని ఉన్నాయి కదా.
ఆ. అంటే రోడ్డు అవతల ఉన్నాడా, ఇదే పార్క్ లో ఉన్నాడా? ఆ, అవును కూర్చున్నాడు, అది కూర్చున్నాడు. అది ఎక్కడది?
ఇదిగో ట్రాక్, అది చూడండి, ఆ ట్రాక్, ఈ ట్రాక్ మొత్తం ఇదే.
అంటే ఆయన కూర్చుంది ఎక్కడ తమ్ముడు?
అది ఎగ్జాక్ట్లీ నాకు తెలియదు అన్న ఎక్కడ కూర్చున్నారు.
కూర్చొని ఒక ఫోటో పెట్టు.
ట్రాక్ ఇది, అక్కడ మీకు క్లియర్గా ఫోటోలో అవన్నీ కూర్చున్నట్టుగా ఉంటది.
ఆ,
ఈ ట్రాక్ చూపిస్తారా?
ఆ.
ఈ ట్రాక్
సరే, ఇక్కడ పర్లేదులే.
సరే సరే సరే,
ఇదే ట్రాక్ కూర్చున్నట్టుగా ఇదిగో ఇవన్నీ బోర్డులు ఫోటోలు అవన్నీ ఉన్నాయి కదా.
ఆ, ఆ, ఆ.
ఇదే ట్రాక్ మరి ఎక్కడ కూర్చున్నారు, ఈ ఫోటో తీశారో నాకు తెలియదు.
ఉమ్,
ఇటు నుంచి అక్కడ తీసుకొచ్చి నడిపించుకుంటూ వచ్చారంటే అక్కడ నుంచి నా హోటల్కి వచ్చారు. 7:30 8 ఆ ప్రాంతం అవుతుంది.
ఉమ్,
అప్పుడు మాత్రమే జస్ట్ మీసాలు ఏమి లేవు, అప్పుడు చూశాను.
ఉమ్.
పర్లేదు చెప్పు.
ఇప్పుడు వరకు జరిగిన ఈ పరిస్థితుల్లో తర్వాత వచ్చిన డెవలప్మెంట్స్లో నీకంటూ ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, అయ్యో ఇలా జరిగింది. అప్పుడు మీకు ఎవరో ప్రవీణ్ పగడాల గారు తెలీదు, ఇది హత్య లేకపోతే ప్రమాదమా, ఎందుకు ఇలా జరిగిందో తెలియదు కదా. ఇప్పుడు వస్తున్న వాస్తులు పరిస్థితులు బట్టి మీ మనసులో మీ ఆత్మసాక్షిగా మీకు ఏమనిపిస్తుంది?
సార్ 24వ తారీఖు జరిగిందంట సార్. 28వ తారీఖు పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కోసం చాలా మంది వచ్చారు నా దగ్గరికి. ఎస్ఐ గారి దగ్గర స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత ఆయన ఇలా జరిగిందని చెప్పేసి నా దగ్గరికి వచ్చారు. నేను ఉన్నది ఉన్నట్టుగా పోలీసు వాళ్ళకి తీసుకుని ఇన్నోవా హోటల్ తీసుకెళ్లారు, స్టేట్మెంట్ అంతా రాపిచ్చారు, ఇలా జరిగిందని చెప్పాను. అప్పుడు యూట్యూబ్లో చూశాను, అప్పుడు కూడా నాకు తెలియదు. యూట్యూబ్లో చూసిన తర్వాత ఆ బుల్లెట్ బండి ఏదో సిగ్నల్ క్రాస్ అవుతున్నట్టుగా యూట్యూబ్లో ఉంటే అది చూశాను, హెడ్లైట్ వెలగట్లేదు వాస్తవం. ఆ బుల్లెట్ బండిని చూసి అవును కట్టింది నేనే ఆ బుల్లెట్ బండికి అని చెప్పేసి అప్పుడు మాత్రం గుర్తుపట్టాను. తర్వాత తెలిసింది నాకు 29వ తారీఖు మార్నింగ్ పాస్టర్ గారు అంట అని చెప్పేసి అప్పుడు చూశాను. అప్పుడు దాకా నాకు తెలియదండి ఆయన పాస్టర్ గారు అని, ఇంత పెద్ద రిచ్ పర్సన్ అని నాకు అసలు లేదు.
అయితే ఇంకొక విషయం నాన్న, ఇప్పుడు తర్వాత తర్వాత మీడియాలో వస్తున్న కథనాల్లో చూసి ఒరిజినల్గా ప్రవీణ్ పగడాల గారు వేరు, తర్వాత ఆ బండి మీద ఉన్న వ్యక్తి లేకపోతే యాక్సిడెంట్ కూర్చున్న వ్యక్తి ఆయన బట్టలు కానీ ఆయన హెల్త్ కానీ ఆయన బొజ్జు కానీ అన్నీ వేరు అని ఒక ఆలోచన ఉంది. ఇప్పుడు మీరు తర్వాత చూస్తున్న ఫోటోలు ఉన్నాయి కదా, దాన్ని బట్టి ఇప్పుడు ఏమైనా రికగ్నైజ్ చేయగలరా, ఆయన ఈయన కాదని చెప్పగలరా?
అంటే నేను చూడంగా టీ 2 సిప్పులు మాత్రమే తాగారు.
నేను ఒక్క నిమిషం, కంగారు పడద్దు, తప్పు చెప్పక్కర్లేదు, లేకపోతే అడిగామని ఏదైనా చెప్పాల్సిన పని లేదు.
ఓకే,
మనకి ఇందులో ప్రమాదమైనా పర్వాలేదు, హత్య అయినా పర్వాలేదు, మనకి ఏమీ ప్రాబ్లం లేదు. దీనివల్ల ఎవరినో మనం ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు. వస్తున్న అనుమానానికి మీరు ప్రత్యక్షంగా చనిపోకముందు చూశారు కనుక మాత్రమే అడుగుతున్నాం తప్ప ఇది ఎవరొక కుట్ర గురించి కానీ మనకు కాదు, మనం క్లెయిమ్ చేయం. బాగా గమనించండి, మీరు మాస్క్తో తీసింది మీరు చూశారు కదా.
అవును 100%.
ఇప్పుడు మాకు ఫుటేజ్లు అన్నింటిలో మాస్క్తో ఉన్న వచ్చాయి.
అవును
అంతేకాకుండా ఆయన ఒరిజినల్ ఫోటో ఇప్పుడు మీరు చాలాసార్లు చూశారు కనుక, ఆయన వాక్యం చెప్తున్న విషయాల్లో కానీ వీడియోస్ కానీ చూశారు కనుక, ఇప్పుడు అక్కడ కూర్చున్న వ్యక్తి సుమారుగా మీరు ఒక 20 నిమిషాలైనా ఇంటరాక్ట్ అయ్యారు కదా, బండి కట్టడం కానీ 30 నిమిషాలు
30 నిమిషాలు అన్న, 30
30-35 నిమిషాలు ఉన్నారు.
ఉన్నారు కదా నాన్న. దాన్ని బట్టి మీరు ఇప్పుడు ఆలోచించి అదా ఇదా అని ఏమైనా చెప్పగలుగుతారా? అలాగే ఉన్నాడని అనగలుగుతారా?
నేను అది చెప్పాలని నా దగ్గర చాలా మంది కస్టమర్లు వస్తారు సార్. ఒకటి 2 చిప్పులు మాత్రం టీ తాగారు, టీ మొత్తం ఏం తాగలేదు, పక్కకు పెట్టారు, ఇటు తిరిగి అటు సైడ్ తిరిగి పెట్టేశారు.
పడేశారన్నారు. అవును,
అలా అప్పుడు మాత్రమే వాటర్ కడుక్కునేటప్పుడు కొంచెం మాస్క్ గడ్డం కింద కన్నారు, మీసాలు ఏం లేవు, టీ తాగారు. మళ్ళీ ఇలా వచ్చేసారు ఎస్ఐ గారు అమ్మటి, అప్పుడే మీసాలు ఏం లేవు అండి, మీసాలు ఏం లేవు.
మీసాలు లేవు ఆయనకి.
అది మాత్రం చూశాను. తర్వాత ఇక్కడికి వచ్చినాక మళ్ళీ పెట్టుకున్నారు. మళ్ళీ నేను కట్టేటప్పుడు ఇలా కూర్చొని చూస్తున్నారు, బండికి వెళ్ళి చూస్తున్నారు.
రెండు మాస్కులోనే ఒక మాస్క్ ఉందా?
మాస్క్ అండి, మాస్క్ కిందకన్నారు, అది కూడా మేము ఇప్పుడు ఎస్ఐ గారు అమ్మటి వచ్చారు, ఆయన అఫీషియల్గా ఉన్నారు, ఏమనుకుంటాం మనం?
పూర్తిగా తీయలా.
సిఐ గారు లేదా ఆయన ఫ్రెండ్ ఏదో ఒకటి అనుకుంటాం కదా. లేకపోతే కస్టమర్ అయితే నేను డబ్బులు అడిగేవాడిని, 20 రూపాయలు. ఓనర్లు వేరే వాడిని, నేను పని చేసుకునేవాడిని, నేనేదో పొట్టగుడి కోసం పని చేసుకునేవాడిని. వాళ్ళు ఏదో నా నమ్మకం మీద వాళ్ళు వెళ్ళిపోయారు, ఏదో సరుకులు తేవాలంటే వెళ్ళారు, నేను ఉన్నాను. టీకి వాటికి డబ్బులు కూడా తీసుకోవాలి, ఎందుకంటే వీళ్ళు డబ్బులు కూడా తాగుతారు పోలీసు వాళ్ళు, డైలీ కొంచెం తాగుతూ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్ అనుకుని నేను ఇచ్చాను, డబ్బులు కూడా ఏం అడగలేదు. అదే కాక మట్టి ఉంది కదా,
సరే ఇప్పుడు చెప్పగలరా?
ఏమి క్లారిటీ ఇవ్వను నేను. ఇప్పుడు నేను ఏది చెప్పినా సరే
వద్దు, తప్పేం లేదు, దాని గురించి ఏం లేదు.
చాలా మంది ఫేక్గా చెప్తున్నారు, ఇష్టం వచ్చినట్టు రాసుకుంటున్నారు న్యూస్ వాళ్ళు, ఏం అర్థం కావట్లేదు.
నేను మీకు అదే అడుగుతున్నాను.
నిన్ను ఎవరు
మనం
నేను చెప్పి బెదిరించట్లేదు, ఎవరు
బెదిరించట్లేదు కదా తమ్ముడు. ఇప్పుడు వీళ్ళు ఏమైనా బెదిరిస్తున్నారా? బెదిరించట్లేదుగా.
ఒక్క నిమిషం, ఇది ఒక విషయం, హత్య అవ్వచ్చు లేకపోతే యాక్సిడెంట్
బెదిరించట్లేదు, న్యూస్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాశారు సార్.
అవును.
అవ్వచ్చు, మనం అది క్లెయిమ్ చేయట్లేదు.
అవును
వార్తల్లో తర్వాత వస్తున్న వ్యక్తి అప్పుడు ఆయన ఈయన కాదని మీకుంది కదా, ఇప్పుడు ఆ వేదన అయితే ఉంది కదా, అరే ఇలా చనిపోయాడు వ్యక్తిని టీ ఇచ్చానన్న బాధ ఉంది కదా యాక్సిడెంట్ వ్యక్తిని.
అవును.
సో నేను అంటుంది ఏంటంటే వీడియోలో చూపిస్తున్న వ్యక్తికి ఒరిజినల్గా ప్రవీణ్ ఈయన అది అని వ్యత్యాసం వస్తుంది కనుక మీరేమైనా కాదండి ఈ వ్యక్తిలా లేడు, ఈ వ్యక్తిలా లేడు, ఈ బొజు ఇలాగున్నది, ఆ కలర్ ఇలాగుంది, ఇలాంటి విషయాలు డిఫరెన్సెస్ మీరు ఏదైనా రికగ్నైజ్ చేయగలుగుతున్నారా?
ఇప్పుడు సార్ బుల్లెట్ బండికి ఫస్ట్ బుల్లెట్ బండి నేను కట్టిన దారం ఉంటుంది, రెండు పక్కల గట్టిగా వేసాను. ఒకవేళ 150 స్పీడ్ మీద పోయినా అది తెగే పరిస్థితి లేదు. ఒకవేళ తెగినా సరే దాని చివరంచు స్క్రూకులు ఉంటాయి, దాన్ని చూస్తే ఫుల్ క్లారిటీ ఇవ్వగలుగుతా.
దాన్ని బిగించారు.
నెక్స్ట్ యూట్యూబ్లో రెండు బండ్లుగా చూపిస్తున్నారు, రెండు వ్యక్తులుగా చూపిస్తున్నారు, దాన్ని నేను ఎలా క్లారిటీ ఇవ్వగలుగుతాను ఒకసారి చెప్పండి.
మనిషి మనిషి ఫేస్ బట్టి, మీరు చెప్పే ఫేస్ బట్టి
ఒక మీసాలు లేవు, అది ఒక్కటిగా చెప్పగలుగుతాను. ఇక్కడ కూర్చున్నాడు, ఆ బండిని చూశాను, అది కూడా వైట్ ఫ్రేమ్ ముందు ఏదో చిన్నగా ఎన్హెచ్ ఏదో ఉన్నట్టుగా ఉండి నేను కట్టేటప్పుడు ఏదో చూసినట్టుగా ఉన్నా అంతే. అంత మించి ఇంకా నేను లేదు లేదు నీరసంగా మనిషి.
వాసన వస్తుంది, అదే డ్రింక్
ఇప్పుడు ఎండకి మనం తిరిగితే ఈ వేడి గాలికి ఊకనే లేదు, అసలు 200% లేదు.
చేసినట్టు వాసన ఏం లేదు.
ఆల్రెడీ మీకు చెప్పాను న్యూస్లో నన్ను.
మేము మాకు చెప్పండి సార్, మీరు ఏం చెప్పారు అది కాదు, డ్రింక్ చేసిన వాసన లేవు, మీకేమలా అనిపించలేదు.
లేదు లేదు లేదండి, డ్రింక్ చేసి లేదు, లేదండి, లేదు, అసలు లేదు. పక్కనే ఉన్నాను కదా, ఇంత డిస్టెన్స్లో కూర్చున్నాను, బీతున్నా, స్మెల్ లేదు. ఆ ఎస్ఐ గారు కూడా చెప్పారు కదా స్మెల్ ఏం లేదు, నీరసంగా ఉన్నారు అంతే.
ఎస్ఐ గారు కూడా అన్నారు వడదెబ్బ తిరిగి ఆయన పడినట్టే ఉంది. కానీ
అందుకే అడిగాడు, కొంచెం వాటర్ అడిగాడు, వాటర్ ఇచ్చాను, కొంచెం టీ తాగాడు, అలా వచ్చి రాజమండ్రికి వెళ్ళి ఎలా అని చెప్పి అన్నారు, వెళ్ళిపోయారు.
ఇంకొక విషయం, మీకు ఎవరైనా బాధించినట్టు కానీ, ఈ విషయాలు ఎందుకు చెప్పావని కానీ, ఇలా ఎందుకు అన్నావని కానీ, లేకపోతే డబ్బులు తీసుకున్నావని కానీ, లేకపోతే బలవంతం చేశారన్న ఆలోచనలు దాని తర్వాత మీరు ఆయన టీచింగ్ తర్వాత సర్వీస్ చేసిన తర్వాత మీకు ఏమైనా అనిపించిందా?
అనిపిస్తుంది సార్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నిజాలు మాట్లాడుకున్నా.
చెప్పాలి అది మీ మీ నేను ఆయన కేసు వదిలేండి, మీ మనసులో కలిగి
ఇప్పుడు 5 కోట్లు తీసుకున్నాను ఒకళ్ళని ఒకళ్ళు అంటారు, ఏదో 5 కోట్లు తీసుకున్నాను అంటే నేను మరి ఇంకా నాకు అర్థం కావట్లేదు సార్.
ఎంత? 5 కోట్లు తీసుకున్నా.
నేను ఏదో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను, దానికి నేను డబ్బులు ఎందుకు తీసుకుంటాను? వచ్చాడు, కడుక్కున్నాడు, టీ తాగారు, వెళ్ళిపోయారు. ఎస్ఐ గారు అమ్మటి వచ్చారు కాబట్టి. లేదా ఆ 20 రూపాయలు తీసుకున్నా బాగుండేది, నాకు బిజినెస్ కూడా లేదు. లేదా అసలు ఆ ఎస్ఐ గారు నన్ను కట్టమని ఎందుకు పిలిచారో నాకు అర్థం కావట్లేదు. దానివల్ల హెల్ప్ చేశాను సార్ నేను.
తప్పేం లేదు నాన్న, ఇప్పుడు ఎవరికైనా అపాయం అంతే, తప్పేం లేదు, తప్పలేదు, ఏం లేదు, ఏం లేదు,
ఆ హెల్ప్ చేసినందుకు ఇలా ఇష్టం వచ్చినట్టు రాసుకుంటున్నారు.
సరేలే తమ్ముడు, వెళ్ళు.
మేమంతా ఉంటాం. చిన్న మాట ఫైనల్గా ఒకే విషయం, మీకు ఎప్పుడైనా ఏదైనా సరే ఇటువంటి విషయాలు, ఈ విషయంలో మీకు అన్యాయం జరిగినప్పుడు క్రైస్తవ సంఘాలుగా మీకు ఉంటాయి.
ఓకే.
అది ఆయన తాగి చనిపోయినా, హత్య అయినా, హత్య కాకపోయినా అది విడిచిపెట్టి మానవత్వంగా మీరు ఎలాగా ప్రవీణ్ గారు సాయం చేశారో క్రైస్తవ సంఘాలుగా మేము మీకు ఈ విషయంలో ఎవరైనా బాధించినా వేధించినా మీ పరిస్థితి బాగున్నా క్రైస్తవ సంఘాలుగా మేము మీకు సహకారంగా ఉంటాం. మానవత్వంతో, మతంతో కాదు, లేకపోతే మరో విషయంతో కాదు.
కులాలు మతాలు కాదు.
కేవలం మీరు ఒక దైవజనుడికి చేసిన హెల్ప్ బట్టి మానవత్వంతో మీరు అంత టైం పెట్టిందా, ఈ రోజులో టైం పెట్టలేకపోతున్నారు చేసిన దానికి క్రైస్తవ సంఘాలుగా మేము మీకు సహకారంగా ఉంటాం. మీరు నిశ్చింతగా మీ వృత్తిని, మీ విధానాన్ని, మీ జీవితాన్ని కొనసాగించవచ్చు. ఒకవేళ మీ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు వస్తే మాకు తెలియజేయచ్చు. Thank you very much. ఒక దైవజనుడికి మీకు చేసిన సహాయం బట్టి.